2022 Oscar వేడుక ఓ వింత సంఘటనతో సినీ ప్రియులను ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ వేడుక హోస్ట్గా ప్రముఖ కమీడియన్ chris rock వ్యవహరించాడు. అతను హోస్టింగ్ చేస్తూ ఉండగా ప్రఖ్యాత నటుడు, ఈ ఏడాది ఆస్కార్ ఉత్తమ నటుడిగా ఎంపికైన will Smith వేదికపైకి వచ్చాడు. వస్తూనే క్రిస్ రాక్ని చాచిపెట్టి చెంపదెబ్బ కొట్టాడు. ఈ హఠాత్ సంఘటనతో సభికులంతా తీవ్ర ఆశ్చర్యానికి లోనయ్యారు. ఆస్కార్ అవార్డుల వేదిక డాల్బీ థియేటర్లో నిశ్శబ్దం, గందరగోళం అలుముకున్నాయి. అసలేం జరిగిందంటే, will Smith మాజీ భార్య జడా స్మిత్ అలోపేసియా ఏరియాటా అనే వ్యాధితో బాధపడుతున్నారు. దాంతో ఆమెకు జుట్టు రాలిపోయింది. ఆస్కార్ అవార్డు వేడుకను హోస్ట్ చేస్తూ ఆమె జుట్టుపై జోక్ చేశాడు chris rock. ఆ అవమానానికి తట్టుకోలేక అతనిపై చేయి చేసుకున్నాడు will Smith. ఆ తర్వాత విల్ స్మిత్లో పశ్చాత్తాపం కలిగింది. ఓ సుదీర్ఘమైన లేఖను విడుదల చేశాడు. తాను తప్పు చేశానని, క్రిస్ రాక్కి బహిరంగంగా క్షమాపణ కోరతానని వెల్లడించాడు. ఆస్కార్ అకాడమీ నిర్వాహకులకు, సభికులకు, లైవ్ చూసిన ప్రేక్షకులకు క్షమాపణ చెప్పాడు. ప్రేమ, దయ ఉన్న ప్రపంచంలో హింసకు చోటు లేదని ఈ సందర్భంగా వ్యాఖ్యానించాడు స్మిత్. కింగ్ రిచర్డ్ చిత్రంలో నటనకు ఆస్కార్ ఉత్తమ నటునిగా అవార్డు గెలుచుకున్నాడు Will Smith. World famous tennis ప్లేయర్స్గా తన ఇద్దరు కూతుర్లు సెరీనా విలియమ్స్, వీనస్ విలియమ్స్ తీర్చిదిద్దిన Richard Williams biopic King Richard కావటం విశేషం. విలియమ్స్ సిస్టర్స్ని కూడా ఈ సందర్భంగా క్షమాపణ కోరాడు will Smith.